హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, బాగి రాథోడ్ కలిపి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈసారి మనోహర్ని కాపాడింది ఎవరు, లేకపోతే ఆవిడ్ని ఇరికించాలని చూస్తున్నారా అని చెప్పి. ఈలోపే అక్కడ బాల్కనీలో మాట్లాడుకుంటున్న మనోహరి సాంబా మీద ఒక బుల్లెట్ వచ్చి దూసుకొని వస్తుంది. అది టీ కప్పుకు తాగి పగిలిపోతుంది. ఈ దెబ్బతోనే మనోహరి ప్రాణభయంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సాంబా కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన అమరేంద్ర చూసి అక్కడికి వెళ్ళి ఎవరు గన్తో కాల్చారు అని చెప్పి ఎంక్వైరీ కోసం పరిగెడుతూ వెళ్తాడు. అప్పుడే రణ్వీర్ కూడా వెళ్ళడం వలన ఇద్దరూ కలిపి దొంగ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. రణ్వీర్ దొంగ వెంట పెడుతూ ఉంటే అమరేంద్ర దాన్ని ప్రూఫ్స్ కోసం వెతుకుతూ ఉంటే అక్కడ తనకు ఒక పర్సు దొరుకుతుంది. అందులో వ్యక్తిని చూసి అతను ఒకసారిగా షాక్ గురై రాథోడ్ వచ్చేసరికి దీన్ని తీసుకెళ్ళి ఫింగర్ ప్రింట్స్ కోసం అని గన్ చెప్తాడు. కానీ అక్కడ ఉన్న పర్సు గురించి చెప్పడు. రాథోడ్కి అనుమానం వస్తుంది. నెక్స్ట్ డే మనోహరి సాంబాకి నువ్వు మంత్రపూజ చెయ్యి అని చెప్పి రణ్వీర్ వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. అక్కడ శాంబ పూజలో కూర్చొని బాగి కడుపులోని బిడ్డని అపాయం కలిగేలా తన మంత్రాలు చదువుతూ చేస్తుంది. ఈలోపు బాగికి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. తనకి ఏం జరుగుతుందో తెలియక ఉంటుంది. నొప్పితో విలవిలలాడిపోతుంది. అది చూసి మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.